Aadhaar కార్డుకు సంబంధించిన ఒక కీలక మార్పు త్వరలో అమల్లోకి రానుంది. యుఐడిఏఐ ఆధార్ కార్డును పూర్తిగా కొత్త రూపకల్పనతో డిసెంబర్ నెలలో విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇప్పటి వరకు కార్డు మీద కనిపించే పేరు, చిరునామా, ఆధార్ నెంబర్, పుట్టిన తేదీ వంటి ముద్రిత వివరాలు ఇకపై కనిపించవు. కార్డులో కేవలం ఫోటో మరియు ఎన్క్రిప్టెడ్ క్యూఆర్ కోడ్ మాత్రమే ఉండబోతుంది. ఈ కొత్త క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసినప్పుడే అవసరమైన వివరాలు అందుబాటులోకి వస్తాయి. అంతేకాదు, ఈ స్కాన్ కూడా కేవలం అధికారికంగా అనుమతించబడిన పరికరాల ద్వారా మాత్రమే చేయగలరు. ఈ మార్పు వల్ల మన వ్యక్తిగత సమాచారం పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. హోటళ్లలో, కార్యాలయాల్లో, ఈవెంట్లో ఆధార్ కాపీలు తీసుకొని నిల్వ చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో గోప్యతకు భారీ నష్టం జరుగుతుందని యుఐడిఏఐ గుర్తించింది. ఇకపై అలాంటి ప్రమాదాలకు అవకాశం లేకుండా మార్పులను తీసుకొస్తామని పేర్కొంది. వ్యక్తిగత డేటా దుర్వినియోగాన్ని పూర్తిగా ఆపడంతో పాటు గోప్యతను పెంచడం ఈ నిర్ణయం ప్రధాన లక్ష్యం. ఆధునిక భద్రతా ప్రమాణాలతో రూపొందుతున్న ఈ కొత్త ఆధార్ కార్డు త్వరలోనే అందుబాటులోకి రానుంది. ఈ మార్పుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.